Hi friends, welcome to Vamsee Assu Vlogs. Tea అయితే పెట్టాను నేను, వంశీ అయితే టీ అయితే తాగుతామన్నమాట. Morning routine drink, daily routine drink ఇది మాకు, వేకప్ డ్రింక్.
మార్నింగ్ అయితే నేను టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నిన్నైతే ఓటైతే వేసేసాను. సో ఓటుకి పెద్ద స్టోరీయే ఉంది, నేను తర్వాత మీకు చెప్తాను. అండ్ ఇక్కడైతే బోదంటం కూర తెచ్చారు మా నాన్న. అంటే బోదంటం కూర అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, అంటే ఆకుకూరలో ఒక వెరైటీ. ఇది దొరకదు అంత ఈజీగా, పల్లెటూరులో ఈజీగా దొరుకుతుంది అనమాట. బోదంటం కూర తోటకూరలాగే ఉంటుంది.
తీసాను, కాకుండా దగ్గర నుండి తీయలే.
తీసావా? తీపూరగా పెడుతున్నారు మా నాన్న, కట్ చేస్తారు మామిడికాయలన్నీ.
స్నేహితుల నుంచి కూడా కొన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకున్నది సాధించడంలో ఈరోజు కొంతవరకు విఫలమవుతారు.
మళ్ళీ వెళ్ళిపోతుంది.
వ్యాపార
ఎక్కడైతే మార్నింగ్ సరికి ఇంకా వార ఫలాలు అయితే వేస్తారనమాట. మాకు మార్నింగ్ అలారం అయితే ఇంట్లో రాశి ఫలాలు డైలీ ఇంకా ఉంటుందన్నమాట. 7కి అయితే స్టార్ట్ చేస్తారు, 8:30కి అయితే ఆపేస్తారనమాట.
అదృష్టంగులు గోధుమ రంగు, బంగారు రంగు ధరించుకున్న రంగు నలుపు రంగు. పరిహారం విషయానికి వస్తే శివారాధన చేయడం మంచిది. తదుపరి తులారాశి.
ఇక్కడ ఏడికే లెగిసిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగో
దోసకాయ పచ్చడి. ఇందులో ఏమేమి వేసారా అంటే దోసకాయ ఇంకేటి వేసారా? ఆహా. టైం వచ్చి 10 అవుతుందన్నమాట. ఇప్పుడు టిఫిన్ అయితే తింటున్నాను. దీపం అయితే పెట్టేసా.
అసలు చూడండి, ఇక్కడికి వచ్చి సెలవు కూడా పని ఉండదు, పాటు ఉండదు. మళ్ళీ యూట్యూబ్లో డబ్బులు ఇవ్వు, అన్నీ ఇవ్వు అని అడుగుతుంది. ఇక్కడ నుంచి సెల్ ఒప్పుకుంటుంది.
పిఠాపురంలో మాత్రం కంపల్సరీ వస్తుందిరా అనుకుంటున్నాను నేను.
బయట ఎక్కడ తింటే కడుపు మంట తినిపోతుంది. మూడు
మార్చేస్తున్నారు వంశీ.
మార్చేసి.
మా అత్తయ్య అయితే అక్కడ కడుగుతున్నారనమాట. నేనైతే ఒత్తుతాను ఇప్పుడు. అప్పుడులో వీడియోకి అయితే వాయిస్ అయితే ఇస్తాను. అది వదిలేయండి, ఒత్తుతాను. మరి ఉండిపోద్ది కదా వాటర్. అవును, ఆ మూల మరి ఎలా అయిపోతుందో మరి. ఆ ఆయిల్ కింద ఏదైనా పెట్టండి అంటే. పానీపూరి తెచ్చాడు ఫ్రెండ్స్ వంశీ. అయినా నేను తెమ్మన్నాను, తెమ్మనలేదు కదా. ఎన్ని తెచ్చావు?
పనిలేక
ఇట్రా లైటింగ్కి. సాటర్డే అయితే అట్లు పిండి అయితే వేసాం కదా టిఫిన్ అని, అదైతే సండే కూడా నైట్కి అయితే వేసేసాం. ఎందుకంటే మేము సండే ఇక్కడ చికెన్ తిన్నాం కదా, సో నైట్కి కూర ఏమో లేదనేసుకుని ఇంకా దోశలు అయితే వేసుకున్నాం. దాంతో చట్నీ, దోసకాయ పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు మా అంకుల్. అండ్ ఇవిగోండి, నేనైతే ఈరోజు దోశలు అయితే వేసిన. నిన్న వేసిన దోశలు అయితే నేను ఊరు నుండి వచ్చా కదా, కొంచెం పీక్ పైన అనేసుకుని వంశీని అయితే వేయమని చెప్పాను. నేను కూడా అప్పుడప్పుడు వంటలు అయితే చేస్తూ ఉంటాను అనమాట. మీరైతే గుర్తించండి నన్ను. దోశలు వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు రోజు వంశీ దోశలు వేస్తాడని, కాదు, నేను వేసాను తను వేసాను అని చెప్తాడనమాట. ఆయిల్ అయిపోయింది, కిందన ఉంది కదా ఇంకోటి.
ఇయ్యాలా?
ఎన్ని అయ్యాయి ఇప్పటికే? ఎన్ని అయ్యాయి?
ఇంకా రెండు అయ్యాలన్నావు కదా, ఇవాళ ఇంకొకటి వేసి.
ఆయిల్ అయిపోయింది. కింద ఉంది కదా, ఇంకో ఉన్నాయి సరిపోయి ఉన్నాయి.
తీయాలా? ఇంకో రెండు వేయాలన్నావు కదా, ఇదొకటి ఇంకోటి వేసు.
లాస్ట్ దోశ హుబ్ అయితే ఉంది, రేపటికి వస్తుంది. బట్ ఇది ఉన్నాయి అయిపోయాయి. దోశలు అయితే అక్కడ గిన్నె పెట్టేసా రేపు మార్నింగ్ తోమడం కోసమని. ఏమండి మధ్యాహ్నం రైస్ అదంతా కడిగిన తర్వాత ముగ్గులు వేశారు ఫ్రిడ్జ్ కింద. ఈ రోజుకి ముగ్గు వేయడం మర్చిపోయారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ అయితే మీకు చాలా అయితే వస్తాయన్నమాట. నువ్వు కూడా చెప్పు. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు. ఏంటిది? So thanks for watching. Bye bye.